Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ఎలాంటి కోరికైనా తీర్చగల శక్తి, అంతేకాకుండా మనకి ఎంత పెద్ద సమస్య ఉన్నా తీరిపోయే ఒక మంచి మంత్రం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అది ఎలాంటి కోరికైనా సరే మనం ఒక్క నిమిషం చెప్పుకున్నప్పుడు మనకు కలిగే ఫలితం అనేది అనంతం. అంత మంచి ఫలితాన్నిచ్చే వారాహి అమ్మవారి అద్భుతమైన మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. మంత్రం ఏంది, ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, నియమాలేంటి, అలాగే ఆ మంత్రాన్ని చెప్తే మనకు వచ్చే ప్రయోజనాలేంటి, మొత్తం వివరంగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్న వారాహి అమ్మ చూడండి, ఈరోజు pournami. ఈ pournami రోజు ఉదయాన్నే నేను రెగ్యులర్గా వెళ్ళే పంచమికి వెళ్ళే మాకు దగ్గరలో ఉన్న ఆ టెంపుల్లో ఉదయాన్నే అభిషేకం జరిగిన తర్వాత అమ్మవారికి సింపుల్ అలంకారం అనేది, అభిషేకం తర్వాత జరిగిన అలంకారం అనేది ఈ ఒక్క విగ్రహం అన్నమాట. అంటే నేను రెగ్యులర్గా వెళ్ళే టెంపుల్లో వారాహి అమ్మ ఫోటో ఇది. ఇది ఈరోజు pournami కాబట్టి చక్కగా అలంకరించున్నారు. నేనైతే టెంపుల్కి వెళ్ళలేదండి, నాకు వాట్సాప్లో వాళ్ళు దేవస్థానం వాళ్ళు పంపిస్తారన్నమాట. అదైతే మీతో ఈరోజు pournami రోజు పంచుకున్నప్పుడు అందరూ అమ్మవారి దర్శనం అనేది చూసి తప్పకుండా సంతోషిస్తారు, అమ్మవారి ఆశీర్వాదం కలగాలి అనే ఉద్దేశంతో మీకు ఈ యొక్క ఫోటో అనేది షేర్ చేస్తున్నాను. ఇంకా మాకు మా ఊరిలో దగ్గరలో ఉండే ఒక గుడి అనేది ఒక ప్రాముఖ్యత ఉంది. మనకు కాశీపట్టణంలో అమ్మవారు varahi ammavaru ఆ ఊరికి గ్రామ దేవతగా ఉంటారని మనకు తెలిసిందే కదా. సాక్షాత్ అమ్మవారు అక్కడ varahi ammavaru కాశీలో వెలసారు. ఎవరు ప్రతిష్ఠించింది కాదు, వెలసారు అని చెప్పి పేరు. అలాగే కాశీపట్నానికి గ్రామదేవత. ఇప్పుడు నేను వెళ్తున్న మాకు దగ్గరలో ఉన్న ఈ టెంపుల్, ఈ విగ్రహం కూడా వెలసిన ఒక విగ్రహం అని చెప్పి చెప్పారండి అక్కడ పూజారులు అయితే. ఎందువల్లంటే ఇది మామూలుగా నార్త్ కదా, ఇది సౌత్ కాశీ. మనకు ఇది సౌత్ కాశీలో వెలసింది, రెండు దగ్గరలో వెలసింది అక్కడ కాశీ అయితే. ఇది మా ఊరు కూడా ఒక సెకండ్ కాశీ అన్నట్టు అయితే ఆ పూజారి మొన్న ఒక విషయం గురించి చెప్తూ చెప్పారన్నమాట. ఇంకా ఎన్ని దగ్గరలో వెలసిందో తెలియదు. మొట్టమొదటిసారిగా కాశీలో వెలసింది, రెండవదిగా ఇప్పుడు మన ఊర్లోనే వెలసింది అని చెప్పి అయితే చెప్పారు. అది విని చాలా సంతోషంగా ఉందన్నమాట. అంటే ఎవరో విగ్రహాన్ని ప్రతిష్ఠించింది కాదన్నమాట, ఇక్కడ అక్కడే అమ్మవారు వెలసింది. అమ్మవారు వెలసి నాకు ఇక్కడ అంటే ఒక మా ఏరియాలో ఒక కట్ట అనేది ఉంటుంది, ఆ కట్ట మీద అమ్మవారు వెలిసారంట. అప్పుడు ఏమైందంటే అమ్మవారు వేరే వాళ్ళకి కల్లోకి వచ్చి పూజ చేస్తుంటే, నాకు ఇక్కడ ఈ ప్లేస్ వద్దు, ఇక్కడ అంకమ్మ ఉంది, మా అక్క ఉండే మా సోదరి ఉండే ప్లేసు, కాబట్టి నాకు ఈ ప్రదేశంలో గుడి అనేది కట్టండి అని చెప్పి ఆమె కల్లో ఒక ఆయనకి దారి చూపించి ఇక్కడ ప్రతిష్ఠింపబడింది అని చెప్పి అయితే చెప్పారు. ఇప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్లో ఒక చిన్న రేకుల షెడ్ లాగా వేస్తున్నారన్నమాట. ఇప్పుడు రీసెంట్గా అయితే టెంపుల్ అయితే కడుతున్నారు చక్కగా. అది నేను వెళ్ళే దగ్గరలో, మా ఇంటి దగ్గరలో ఉన్న కొంచెం ఒక అమ్మవారి గుడి, వారాహి అమ్మవారి గుడి. ఎందుకో ఈరోజైతే మీతో ఈ pournami రోజు షేర్ చేసుకోవాలనిపించింది అదన్నమాట. ఇక మన ఎలాంటి సమస్య అయినా సరే తీరిపోయే ఒక అద్భుతమైన అమ్మవారి మంత్రం అనేది మీతో చెప్తానన్నాను కదా. ఆ మంత్రం ఏంటి అని చూడబోయే ముందు, మనకు ఎలాంటి సమస్య అయినా సరే చాలా రోజులుగా మనకు పెండింగ్ పడి అవి తీరలేదు అనుకుంటున్నా సరే, డబ్బుల సమస్య అయినా సరే, పెళ్ళిళ్ళు వెనకబడుతున్నా, లేకపోతే మనకు ఇంక్రిమెంట్లు రాలేదు, చాలా రోజులుగా మనకు రావాల్సిన డబ్బులు రాలేదు, సంతానం ప్రాప్తి కోసం ఎదురు చూస్తున్నాము, అంతేకాకుండా మా బిడ్డకి పెళ్లి సంబంధం అనేది కుదరలేదు, ఏజ్ అయిపోతుంది కానీ పెళ్ళి అనేది కుదరలేదు అని ఇలాంటి ఎలాంటి సమస్య అయినా సరే తీర్చేందుకు అమ్మవారి ఒక శక్తివంతమైన వారాహి అమ్మ మంత్రాన్ని అయితే మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఆ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఒక్క నిమిషం అనేది పఠించినప్పుడు మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి వాటికి పరిష్కారం దొరికి ఆ సమస్యలన్నీ మీకు కనుమరుగైపోయేంత శక్తి అమ్మవారు మీకు ఇస్తారనమాట. అంటే అమ్మవారే తొలగించేస్తారు. మనకు వారాహి అమ్మని ఎవరైనా పూజించారు అంటే వాళ్ళని శత్రువులు అనేవాళ్ళు కూడా ఉండరు. ఆటోమేటిక్గా అమ్మవారు ఆ శత్రువులు కూడా మిత్రులు చేసేంత వాళ్ళని మ్యాజిక్ లాగా మార్చేస్తుంది అన్నమాట. శత్రువులు అనేవాళ్ళే ఉండరు. అలాంటి అమ్మవారిని కొలిచినప్పుడు మనకున్న సమస్యలన్నీ తప్పకుండా తీరిపోతాయి. ప్రతిరోజు కూడా ఒక్క నిమిషం అనేది పాటించండి. చక్కగా స్నానం చేశాక మీరు ఏదైనా ఒక బెడ్షీటో లేకపోతే టవలో పరుచుకుని అందులో కూర్చొని మీరు ఈ యొక్క నామాన్ని, ఈ యొక్క మంత్రాన్ని మీరు రాసిన, చెప్పుకున్న ఒక నిమిషంలో ఎన్నిసార్లు అయితే రాయగలరో, ఎన్నిసార్లు అయితే చెప్పగలరో చెప్పుకొని తర్వాత మీ పనులు అనేవి చూసుకోవచ్చు. ఎందువల్లంటే ఇప్పుడు చెప్పబోయే మంత్రంలో బీజాక్షరాలు అనేవి కలిపి ఉంటాయండి. కాబట్టి కొంచెం శుద్ధబద్ధంగా చెప్పుకుంటేనే మనకు మంచి ఫలితం ఉంటుంది, ఎలాంటి దోషం లేకుండా కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మనం అమ్మవారి మంత్రాన్ని ఇప్పుడు చెప్పబోయే ముఖ్యంగా ఈ మంత్రానికైతే కొంచెం శుద్ధబద్ధంగా ఉండేటప్పుడు చెప్పుకున్నప్పుడు మంచి ఫలితం అనేది వస్తుందంట. మనకు గిలి లేకుండా ఉంటుంది. అమ్మవారి నామాలు అనుకోండి, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం నర్పవి, అపరాజిత, దండనాయకి, ఇలాంటి అమ్మవారి తిరునామాలు చెప్పుకునేటప్పుడు ఎలాంటి కట్టుబాట్లు అవసరం లేదు, ఎప్పుడైనా మనకు చెప్పుకోవచ్చు. ఇట్లాగా మనం బీజాక్షరాలు కలిపి చెప్పుకున్నప్పుడు శుద్ధబద్ధం అనేది పాటించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క బీజాక్షరాలు కలిసిన అమ్మవారి శక్తివంతమైన ఒక మంత్రం అనేది మీరు ప్రతిరోజు కూడా ఒక్క నిమిషం పాటు ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసుకున్న లేదా మనసులోనే చెప్పుకున్న అమ్మవారిని మనసులో నమ్మకంగా మనసులో నిలుపుకొని ధ్యానం చేస్తున్నట్లుగా మీరు మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు మీకు ఆ శక్తి, దేన్నైనా పోరాడగలిగే శక్తి ఉంటుంది. అమ్మవారు కూడా తప్పకుండా మీకు ఉన్న సమస్యలను తొలగించేసి మీ కోరికలు అనేది తీరుస్తారనమాట. ఇక ఆ మంత్రం ఏంటి అంటే స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీరు ఒకసారి రెండుసార్లు చదువుకున్నారంటే మీకు మనపాఠం అయిపోతుందండి, అంటే కంఠస్థం అయిపోతుంది. మీరు చక్కగా రాసుకోవచ్చు, అలాగే మనసులో కూడా చెప్పుకొని అమ్మవారి మంత్రాన్ని పఠించవచ్చు. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీ శక్తి వారాహి స్వాహ. ఈ మంత్రాన్ని ఒక్క నిమిషం పాటు మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు ఎలాంటి పెద్ద కోరికలైనా తీరిపోతాయి. ఎలాంటి పెద్ద క్లిష్ట సమస్యలైనా కూడా వాటికి పరిష్కారం దొరికి మీరు సంతోషంగా ఉంటారు. సమస్యల నుంచి ఈ కలికాలంలో మనల్ని బయటపడేసేది వారాహి అమ్మని ప్రత్యక్షంగా భక్తులనే వాళ్ళు ఎంతోమంది అనుభవపూర్వకంగా చెప్తున్నారు కదండి. నమ్మకంగా అమ్మ మీద మనం నమ్మకం పెట్టి ప్రార్థించి కోరినప్పుడు తప్పకుండా అమ్మ మన కోరికల్ని నెరవేరుస్తుంది, మనకున్న సమస్యలను కూడా తొలగిస్తుంది అనమాట. కాబట్టి మీరు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని వేడుకోండి. ఏదైనా సరే మన నమ్మకం మీదే ఆధారపడి ఉంటుందంటే ఎంతలే అనుకుంటే ఏముండదు, అంతా చేస్తారని ఒక నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకం అనేది భగవంతుడు మనల్ని గెలిపిస్తాడనమాట. అలాంటిది మనకు కావాల్సింది పెట్టుబడి అనేది నమ్మకమే ఒక పెట్టుబడిగా పెట్టినప్పుడు మనకు ఫలితం అనేది ఎక్కువ రెట్లు అనేది ఉంటుంది. కాబట్టి ఈ మంత్రం అనేది ప్రతిరోజు కూడా చేసుకోవచ్చండి. ప్రతిరోజు కుదరని వాళ్ళు కూడా మీరు శుక్రవారం, మంగళవారం, pournami, అమావాస్య, అష్టమి, పంచమి ఇలాంటి తిథుల్లో కూడా చేసుకుని మంచి ఫలితం పొందాలి. ఈ రోజు pournami కాబట్టి ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.